హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మీకు మస్తాన్ గారి జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి తెలపాలనుకుంటున్నాను. ఇది నెల్లూరు జిల్లాలోని వాకాడు మండలం పక్కనే ఉన్న ఒక మారుమూల పల్లెటూరులో జరిగిన ఒక సంఘటన. అది పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం. నాకు సుమారు ఇరవై రెండేళ్ళ వయసులో ఉన్నాను. అప్పటికే నాకు వివాహం జరిగి ఆరు నెలలు అవుతుంది. కానీ నేను ఎప్పటి నుంచో అదే వీధిలో నివసిస్తున్న కాంతం అనే ఒక అమ్మాయిని ఇష్టపడుతూ ఉండేవాడిని. అంటే అప్పట్లో ఉండే కొన్ని కట్టుబాట్ల వలన నా ప్రేమను తనకు వ్యక్తపరచలేకపోయాను. అలాగే పెద్దల నిర్ణయం ప్రకారంగా నా వివాహం అనేది జరిగిపోయింది. కానీ నా ఇష్ మనసులో ఉన్న ఇష్టాన్ని బయటకు తెలపలేకపోయినా మనసులోనే దాన్ని సమాధి చేసుకొని వివాహం అయితే చేసుకోగలిగాను. కానీ వివాహం అయినా కూడా తనని పూర్తిగా మర్చిపోలేక కనీసం రోజులో ఒక్కసారైనా తనని దూరం నుంచి చూస్తూ సంతోషపడేవాడిని. ఇలా ఉండగా ఒకరోజు మా ఊరు నుంచి పక్కనే ఉన్న వాకాడుకు వెళ్ళి రావాల్సి వచ్చింది. దాంతోపాటుగా ఎన్నో సంవత్సరాల నుంచి ఆ వాకాడు గ్రామంలో నివాసం ఉంటున్న మా బంధువుల దగ్గరకు కూడా వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాను. అనుకున్నదే తడవుగా మరుసటి రోజు ఉదయాన్నే బయలుదేరాను. అది ఉదయం సమయం కావడంతో ఆ దారిలో జనసంచారం బాగానే ఉండింది. అంటే అప్పట్లో ఎటువంటి వాహనాలు కూడా ఎక్కువగా ఉండేటివి కాదు. అందులోనూ పక్కపక్కనే ఉండి దగ్గరగా ఉన్న ఊర్లకు మేము నడిచే వెళ్ళే వాళ్ళము. మరీ కాస్త దూరం ఎక్కువైతే మాత్రం ఏవో ఎడ్ల బండల్లోనూ లేకపోతే సైకిల్ పైనో ప్రయాణం చేసేవాళ్ళము. వాకాడు అనేది మా ఊరు పక్కనే ఉండటంతో నడిచే వెళ్ళేవాడిని. అలా వెళ్తూ ఉన్న నాకు ఆ దారిలోనే వెళ్ళే మా ఊరి ప్రజలతో కలిసి నేను సందడిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాను. అలా అక్కడ నా పని ముగించుకొని మా బంధువులు వెలికి వెళ్ళి అక్కడ మధ్యాహ్నం భోజనం ముగించుకొని వాళ్ళతో కబుర్లాడుతూ కూర్చున్నాను. ఇలా మాటల్లోనే సాయంత్రం దాటిపోయింది. తిరుగు ప్రయాణం అయ్యేసరికి కాస్త మసకగా చీకట్లు ఏర్పడే విధంగా అయ్యింది. అయినా కూడా నేను వెళ్ళిపోతాను అని చెప్పాను. కానీ వాళ్ళు ఈ సమయంలో ఎందుకు అని, కొత్తగా పెళ్ళైన వాడివి ఇలా తిరగకూడదు ఈ సమయంలో, అందులోనూ ఈ సమయంలో ఆ దారిలో ఎక్కువగా మనుషుల సంచారం అనేది ఎక్కువగా ఉండదు, కాబట్టి ఇప్పుడు నువ్వు వెళ్ళాల్సిన అవసరం లేదన్నా కూడా లేదు, నేను వెళ్ళాలి అని పట్టుబట్టి, నాకేం భయం లేదు, ఆ దారి నాకు బాగా అలవాటైంది కాబట్టి నేను జాగ్రత్తగానే వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాను. అలా నడుచుకుంటూ వస్తూ ఉన్న నాకు ఆ దారిలో ఎవరూ కూడా కనిపించలేదు. ఒంటరిగానే ప్రయాణం అయ్యాను. కానీ ఆ దారి కొంచెం బాగా అలవాటే ఉండడంతో ఒక్కడినైనా కూడా సరదాగా నడుచుకుంటూ వస్తూ ఉన్నాను. ఇంకా మా ఊరికి ఒక కిలోమీటర్ దూరం ఉంది అనగా అక్కడి నుంచి జామాయిల తోట అనేది ప్రారంభమవుతుంది. అది దాటగానే మా ఊరికి పెద్ద ఒక రచ్చబండ అనేది ఉంటుంది. అది ఊరిలోకి ప్రవేశించిన వెంటనే కనిపిస్తుంది. ఇలా సాయంత్రం పూట లేక ఉదయం పూట పెద్దవాళ్ళు ఇంకా ఇంట్లో పనులు ముగించుకున్న ఆడవాళ్ళు అక్కడికి వచ్చి కూర్చోవడం, దాయాలాట, ఇంకా పిచ్చాపాటి కబుర్లు వాడుకుంటూ సమయాన్ని వెళ్ళదీసేవాళ్ళు. ఎప్పుడు కూడా దాని నిండుగా జనాలు కూర్చుని ఉండేవాళ్ళు. అయితే నేను ఆ జామాయిల తోటలోకి ప్రవేశించి సుమారు ఒక అర కిలోమీటర్ ప్రయాణం చేశాను. అంతే, నా మీద ఒక మనిషి వెళ్తూ కనిపించింది. ఈ సమయంలో ఈవిడ ఎవరై ఉంటుంది, అందులో ఆడ ఆవిడ భయం లేకుండా వెళ్తుంది అని చెప్పి అనుకున్నాను. అంతేకాని ఇప్పటి వరకు నా ముందు ఎటువంటి మనిషి కనిపించలేదు కదా, మధ్యలో ఈమె ఎక్కడి నుంచి వచ్చింది అని ఆలోచించలేకపోయాను. ఇలా లీలగా తనను గమనిస్తూ ఉండగా నాలో ఉత్సాహం పెరిగింది. ఎందుకంటే తనను చూడంగానే గుర్తుపట్టాను, తను నేను ఇష్టపడుతున్న అమ్మాయి అని. ఎలాగో ఒంటరిగా ఈ సమయంలో కనిపించింది. తనతో ఒక్కసారి కూడా మాట్లాడనేమో అని అనుకున్న వాడిని కాస్త ఈరోజు రెండు మాటలు మాట్లాడినా సంతోషపడతాను అనుకుని తన వెనక తనను పిలుస్తూ వెళ్తున్నాను. నేను ఎంత పిలుస్తున్నా కూడా అది తనని కాదు అన్నట్లుగా తను వెళ్ళిపోతూ ఉంది. ఇంకా నేను చూసి చూసి విసుగు పుట్టి ఆమెతో సమానంగా నడవాలని కొంచెం వేగంగా పరిగె పరిగెత్తినట్టుగా ముందుకు వెళ్ళి ఆమెను పిలుస్తూ ఉన్నాను. అయినా కూడా ఆమె వెనక్కి తిరిగి చూడకపోవడంతో ఇక ఎలాగైనా తనని ఆపాలి అని తన చెయ్యి పట్టుకున్నాను. అలా చెయ్యి పట్టుకోగానే తను వెనక్కి తిరిగింది. అంతే, ఒక్కసారిగా తనకు తన రూపం చూసిన నేను భయపడి ఏం చేయాలో దిక్కుతోచక అలా తనను చూస్తూ ఉండిపోయాను. ఎందుకంటే తను అమ్మాయి కాదు, ఒక భయంకర రూపంలో ఉన్న పిశాచి. కనీసం తన నుంచి తప్పించుకోగలనా అన్న ఆలోచన కూడా నాకు ఏమీ అర్థం కాని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండి అంతే ఒక్కసారిగా పెద్దగా అరవడం మొదలుపెట్టాను. నేను అలా అరుస్తూ ఉండగా నేను అరిచే కొద్దీ ఆ పిశాచి తన ఆకారాన్ని పెంచుకుంటూ పోతూ ఉంది. అలాగే నేను అరిచే అరుపులు కూడా అప్పుడే రచ్చబండ మీద కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా వినిపించాయి. అలా వినిపించగానే వాళ్ళు ఏమై ఉంటుంది, ఎవరు అరిచి ఉంటుందని గాబరాగా అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ నా వైపు రాసాగారు. ఇక్కడేమో అంతకంతకు తన రూపాన్ని పెంచుకుంటూ సుమారు ఓ పన్నెండు అడుగుల ఎత్తులో ఆ ఉంది ఆ పిశాచి. పెద్ద పెద్ద జుట్టు, అలాగే పదునైన కోరలు, భయంకరమైన కళ్ళు, ముఖమంతా ఏదో అంటుకున్నట్లుగా చాలా చిత్రమైన ముఖంతో ఉంది. అది నా వైపు చూసి నోరు తెరవగానే ముఖమంతా నోరు ఉంది. నన్ను మింగేస్తుందేమో, ఇంతటితో నా పని అయిపోయింది, ఇక నేను బతకను అంటూ నాకు రాబోయే భయంకరమైన చావు గురించి తలుచుకొని భయపడుతూ ఉన్నాను. అలా ఇంకా పెద్ద పెద్దగా అరుస్తూ ఉన్నాను. అంతే, కళ్ళు మూసుకొని ఇంకా చావు కోసం ఎదురు చూస్తున్నట్లుగా నిలబడిపోయాను. ఇంతలో పెద్ద పెద్ద అరుపులతో జనాలందరూ కూడా అటువైపు రాసాగారు. అంతే, ఒక అతను ముందుకు వచ్చి నాపై చేయి వేసి, ఏమైంది మస్తాన్, ఎందుకు ఇక్కడున్నావు, ఎందుకు అరుస్తున్నావు అని చెప్పగానే ఒక్కసారిగా కళ్ళు తెరిచి నాకు ఏమీ అర్థం కాలేదు. అప్పటి వరకు నా ముందున్న ఆకారం ఏమైంది, ఎలా వెళ్ళింది అని అర్థం కాక చుట్టూ చూస్తున్నాను. ఏం అంతలో నా ముందున్న వ్యక్తి, మస్తాన్ ఏమైంది, పిలుస్తూ ఉంటే అలా దిక్కులు చూస్తావే, సమాధానం చెప్పు, ఎందుకు అరుస్తున్నావు, అసలు ఏమైంది అని చెప్పి అడగడం మొదలుపెట్టాడు. అంతే, అక్కడ ఉన్న మా అందరికి కూడా పెద్ద పెద్ద అరుపులతో కూడిన ఏడుపు వినిపించడం మొదలైంది. ఏమిటా అదే అని చెప్పి ఒక మూలగా చూడగా ఆ జామాయిల తోటలో మా నుండి సుమారు ఒక యాభై అడుగుల దూరంలో ఆ పెద్ద ఆకారం అలా అరుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంది. అంతే, దాన్ని చూసిన మాకు ఒక్కసారిగా గుండె ఆగిపోయినంత పని అయింది. అక్కడికి వచ్చిన వాళ్ళల్లో ఉన్న ఒక పెద్ద ఆయనకు విషయం ఏమిటో అర్థమయ్యి, సరే పద, భయపడకు, ఏం కాదులే అని చెప్పి ధైర్యం చెప్పి నన్ను తీసుకొచ్చి మా ఇంట్లో వదిలారు.
మా నేను లోపలికి వెళ్ళగానే నా భార్య ఏమైంది, ఎందుకలా ఉన్నారు అని చెప్పి అడగ్గా నేనేమి తనకు సమాధానం చెప్పకపోవడంతో తను బయటకు వచ్చి వీళ్ళంతా ఎందుకు వచ్చారు అన్నట్లుగా, అత్తమ్మ బయట ఎవరో వచ్చున్నారు బావతో పాటుగా, రండి మాట్లాడుదురు అని చెప్పగానే మా అమ్మ బయటకు వచ్చి ఏమైందయ్యా, ఎందుకు మీరందరూ వచ్చున్నారు అని చెప్పి అడిగింది. అయితే అక్కడ ఉన్న పెద్ద ఆయన నీతో విషయం చెప్తాను నువ్వు ఉండు అని చెప్పి నా భార్యను లోపలికి వెళ్ళమన్నారు. అంతే, మా అమ్మగారైన రమణమ్మ గారు చెప్పండి అయ్యా ఇప్పుడు ఏమైంది, ఎందుకు మీరంతా ఇలా వచ్చారు, ఏం జరిగింది అని కంగారుగా అడిగితే, చూడు రమణమ్మ, ఇలా నీ బా నీ కొడుకు దారిలో వస్తుండగా ఇలా జరిగింది, కాబట్టి నువ్వు తనకి ఎర్ర నీళ్ళతో దిష్టి తీసి ఇంకా ఏవేవో పరిహారాలు ఉంటాయిగా అటువంటివన్నీ చేసి లోపలికి తీసుకెళ్ళి దేవుడి దగ్గర బొట్టు పెట్టు, ఏం కాదులే మీరు భయపడకండి, అదేం చేయదు, మేము సమయానికి వెళ్ళి తీసుకొచ్చేసాం, కొత్తగా పెళ్ళైన వాడు ఈ సమయంలో ప్రయాణాలు గట్టా చేయించొద్దు, మీరు కూడా చెప్పాలి కదా అని చెప్పి అతను చెప్పగా మా అమ్మ గుండెలు బాదుకుంటూ, అయ్యో అంత జరిగిందా, అయినా నేను వాడు ఈ సమయంలో వస్తాడు అనుకోలేదు, ఇప్పటి వరకు వాళ్ళ మావయ్య వాళ్ళ ఇంట్లో కూర్చొని మాటలు పెట్టుకుని పొద్దుపోగానే బయలుదేరినట్టున్నాడు, నేను ఏం చేసేది, అయినా కూడా నేను తనకి జాగ్రత్త చెప్తాను, ఇంకోసారి ఇలా వెళ్ళకుండా చూసుకుంటాను అని మా అమ్మ అనడంతో ఆ పెద్ద మనిషి నేరుగా రచ్చబండ దగ్గరికి వెళ్ళి అక్కడున్న పెద్దవాళ్ళకు కూడా జరిగిన విషయం చెప్పి, అదేమిటో మనకు తెలియదు, ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, నేనైతే ఇప్పటివరకు దాన్ని ఇక్కడ మన పరిసరాల్లో ఎప్పుడూ చూడలేదు, కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, సాయం సమయం దాటిన తర్వాత అసుర సంధ్య వేళ ఎవరూ ఆ దారిలో నడక ప్రా చేయొద్దు, వెళ్ళడం రావడం కానీ చాలా వరకు తగ్గించుకోండి, మీ అవసరాలన్నీ సూర్యుడు ఉన్నప్పుడే చూసుకోండి, ఇంకొక ఇంకెవరూ కూడా దాన్ని బారి పడకుండా చూసుకోండి, ఎందుకంటే అది మనకి ఎటువంటి హాని చేస్తుందో తెలియదు, అసలు అది ఎవరో ముందు మనం తెలుసుకొని దానికి ఏదైనా పరిహారం కనిపెట్టుకోవాలి అని చెప్పనేసి అక్కడున్న వాళ్ళకైతే చెప్పారు. వాళ్ళందరూ కూడా సరే మేము కూడా మా ఇంట్లో ఉన్న పిల్లలకి అందరికీ చెప్తాం, జాగ్రత్తగా ఉంటాం పెద్దయ్య అని చెప్పగా అక్కడి నుంచి అందరూ కూడా తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు. కానీ ఇంట్లో ఉన్న నాకు మాత్రం ఏవో మా అమ్మ కొన్ని రకాల దిష్టిలు తీసి దేవుడి దగ్గర పూజ చేసి హారతి కళ్ళకు అద్దుకోమని చెప్పి దేవుడి బొట్టు కూడా తీసుకొచ్చి పెట్టింది.
మా నా భార్య ఏం జరిగింది అత్తమ్మ, ఏమైంది, ఎందుకు ఆయన అలా ఉన్నారని చెప్పి అడగ్గా కూడా తనకేమీ చెప్పకూడదని నిర్ణయించుకొని, ఏం లేదులే అమ్మా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా, మీరు ఏ సమయంలో అంటే ఆ సమయంలో బయట తిరగకూడదు పచ్చగా, ఎందుకంటే ఏ ఒక్క చెడు దృష్టి పడుతూ ఉంటుంది, అటువంటివి పడకుండా ఇటువంటివి పరిహారాలు చేసుకోవాలి. అందులో నీ భర్త ఈరోజు బయట ఊరికి వెళ్ళొచ్చాడు కదా, ఎటువంటి చెడు దృష్టి లేకుండా ఇవన్నీ చేస్తున్నాను, ఇవన్నీ నువ్వు పట్టించుకోకు, కానీ నువ్వు కూడా ఏకోజామున అంటే సూర్యోదయం అయ్యే వరకు బయటికి వెళ్ళకు, అలాగే మిట్ట మధ్యాహ్నం, అలాగే అసుర సంధ్య వేళ దాటిన తర్వాత నువ్వైతే బయట తిరక్కు తల్లి అని చెప్పింది. ఆ మాట విని పెద్దవాళ్ళు చెప్పేది మన మంచికే కదా అనుకుని నా భార్య కూడా సరే అత్తమ్మ మీరు చెప్పినట్టే వింటానని చెప్పడంతో వాళ్ళు సర్దుకున్నారు. ఆ రోజు రాత్రి నన్ను భోజనానికి ఎంత పిలిచినా కూడా అమ్మ నాకేమీ వద్దు, నన్ను పిలవద్దు, నన్ను కొద్దిసేపు ఒంటరిగా వదిలేయండి అని చెప్పి సమాధానం చెప్పగా మా అమ్మ ఏమీ మాట్లాడలేక, చూడు నాయనా, ఇటువంటివన్నీ జీవితంలో ఇటువంటి సమస్యలు ఎన్నో వస్తాయి, దీనికి ఇంత భయపడిపోతే ఎలా, ముందు ముందు ఎన్ని చూడాలో, ఇవన్నీ కూడా నువ్వు పట్టించుకోవద్దు, భగవంతుడిని భగవన్ నామస్మరణ చేసుకుంటూ ఉండు, మనలాంటి వాళ్ళకు ఆయనే తోడు, ఆయనే దిక్కు, ఎల్లవేళలా మనకు ఆయనే శ్రీరామ రక్ష, కాబట్టి నువ్వు భగవంతుడిని నమ్ముకో. ఎప్పుడూ కూడా బయటకు వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామి సింధూరం మాత్రం ధరించడం ఏమారకు, అర్థమైందా? ఏమీ కాదు, మేమంతా ఉన్నాంగా రా అని చెప్పి ధైర్యం చెప్పి ఏవో రెండు ముద్దలు తిన్నాను అంటే తిన్నాను అనిపించి మళ్ళీ పడక వేయడంతో వచ్చి పడుకున్నాను. అందరూ నిద్రపోతున్నారు, కానీ నాకు మాత్రం కళ్ళ ముందు ఆ రూపమే. ఎంత మర్చిపోవాలనుకున్నా నా వల్ల కావడం లేదు. దాని వికారమైన ముఖం, నన్ను మింగాలనుకున్న దాని నోరు, ఇలా చూస్తూ ఉండిపోయిన నేను ఇప్పటికి కూడా దీన్ని నా ముందే ఉన్నట్లుగా అనిపిస్తుంది. కానీ నిద్రతో అసలు పనే లేదు అన్నట్లుగా దాని గురించి ఆలోచన అయిపోయింది. అలాగే నడిజాము కూడా దాటిపోయినా కూడా నేను నిద్రపోకుండా దాని గురించే భయపడుతూ ఉన్నాను. ఇక తొలిజాము కోడి కూత వినిపించిన తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా నిద్రలోకి జారుకున్నాను. తెల్లారిపోయింది. ఉదయాన లేచి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇంట్లోనే పడుకో ఉన్న నాకు నా భార్య మా అమ్మ మాటలు వినిపిస్తూ ఉన్నాయి. వాళ్ళేదో ఎవరి గురించో విచారంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో నాకు మెలకువ వచ్చింది.
వాళ్ళ మాటలు విని అనుమానంగా ఏం జరిగింది అని చెప్పి బయటకు వచ్చి అడిగాను. అంతే, వాళ్ళు చెప్పిన ఒక్క మాట విని నా కాళ్ళ కింద భూమి కంపించిపోయింది. అమ్మా, ఏమంటున్నావే, ఏమైంది, ఎందుకు అలా జరిగింది, తనేనా కాదా, ఇంకెవరన్నా అయ్యుండొచ్చుగా, అయినా మీరెలా తెలుసు, మీకెలా తెలుసు కాబట్టి అని చెప్పి నేను మా అమ్మని అడుగుతూ ఉన్నా. మా అమ్మ, ఒరేయ్ ఇటువంటి విషయాల్లో ఎవరైనా తమాషాలు ఆడతారా, ఇది నిజమేనట. ఈరోజు ఉదయాన్న ఎవరో నీళ్ళకు వెళ్తే అక్కడ పొలాల దగ్గర ఇలా కనిపించిందట అని చెప్పగానే ఒక్కసారిగా నోట్లో నుంచి మాటలు రాని వాటిని మా అమ్మ వైపు కళ్ళ నిండుగా నీళ్ళతో అలాగే చూస్తూ ఉండిపోయాను. ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మిగిలిన భాగం నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. Okay friends, bye.